తెలంగాణలో మొత్తం 10 లక్షల కెమెరాలు ఉన్నాయి, కానీ అక్కడ ఇంకా అన్ని కెమెరాస్ లేవు. దానివల్ల మాకు కొంచెం డిఫికల్టీ ఉంటుంది. ఇంకా క్రైమ్స్ క్రాక్ చేయడంలో మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవును, చాలా టైం టేకింగ్ అయిపోతుంది.
అది ఇప్పుడిప్పుడే పెడుతున్నారు అక్కడ కెమెరాస్. మేము కూడా వాళ్ళని వీళ్ళని ప్రైవేట్ వాళ్ళని అడిగి ఫండ్ చేయించమని చెప్పి ఏదో కెమెరాస్ సెటప్ చేస్తున్నాం ఎవ్రీ డిస్టిక్లో. బట్ ఇక్కడ ఉన్నంత వైడ్ సర్వేలెన్స్ అనేది అక్కడ లేదు. అక్కడ లేకపోవడం వల్ల మా పని ఇంకా టఫ్ అవుతుంది.
ఇప్పుడు ఆ అటవీ ప్రాంతాల్లో దొరికిన ఏవైతే అటవీ సంపద ఉందో దాని మీదే వీళ్ళ జీవనాధారం ఆధారపడినప్పుడు అక్కడ లోకల్గానే వాళ్ళు సేల్ చేసుకుంటారు, అదర్వైజ్ ఎక్స్పోర్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందా వాళ్ళకి?
అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గవర్నమెంట్ అయినా తీసుకుంటుంది, ఒకటి కొనుక్కుంటుంది. గవర్నమెంట్ తీసుకున్నాక ఏం చేస్తుంది అనేది మనకు తెలియదు. అది ఎక్స్పోర్ట్ అయినా చేయొచ్చు, డొమెస్టిక్ అయినా use చేయొచ్చు.
It's their own responsibility.
లేదంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వచ్చి అక్కడ కొనుక్కెళ్ళిపోతారు. వాళ్ళు వీళ్ళకి ఏదో ప్రైస్ పే చేస్తారు, వాళ్ళు బయట అమ్ముకుంటారా, అది ప్రాసెస్ చేసి ప్రాసెస్ ఫుడ్ అమ్ముతారా, అది రాగా అమ్ముతారా అనేది that's a question.
Right. ఇప్పుడు ఇంతకీ మీ RGV గారిని కలిసారు లేదా?
ఒక 6 మంత్స్ ముందు కలిసానండి.
ఇప్పుడు ఈ ట్రిప్లో కలవలే?
ఈ ట్రిప్లో కలవలేదండి.
ఓకే. ఎందుకంటే ఆయన మోస్ట్ ఆఫ్ the times నేను ఎప్పుడు కలిసినా ఎలా ఉన్నారు, బాగున్నారు ఆయన అని అడుగుతారు. సార్ నేను మిమ్మల్ని అడగాలి, మీరిద్దరు ఎక్కువ టచ్లో ఉంటారు అని చెప్పని. సో మధ్యలో
ఈరోజు మెసేజ్ చేస్తాను ఆయనకి, మీరంటే గుర్తొచ్చాను నాకు.
<laughs> అదర్వైజ్
నాకు actually I don't want to disturb him, అందుకనే నేను కూడా ఫ్రీక్వెంట్గా రాను కాబట్టి
ఆయన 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 ఆయన
ఎందుకు అతను డిస్టర్బ్ చేయడం అని నేను చేయను. అది ఏదో పనిలో ఉంటాడు అతనితో, మళ్ళీ ఇప్పుడు ఎందుకు
సో రీసెంట్గా సినిమాలు ఏం చూసారు? జస్ట్ సరదాగా, మళ్ళీ మీరు అనుకోకండి ఒక ఐపీఎస్ ఆఫీసర్ సినిమాల గురించి అని అనుకోకండి.
అనుకున్నా పర్లేదండి.
సో <laughs> it's a human life కదా, end of the day ఒక ఐఏఎస్ అయినా IPS అయినా మన జీవితంలో జరిగే దైనందిన జీవితంలో జరిగే కొన్ని పాయింట్స్ అంతే.
Of course, of course, of course.
సినిమాలు ఏం చూసారు సార్?
ఆ పని ఎక్కడైనా కరెక్ట్గా చేయకపోతే they can point out.
అక్కడ సినిమాల పరిస్థితి ఏంటి సార్?
అక్కడ సిటీస్లో వస్తాయి తెలుగు సినిమాలు.
అవునా?
సిటీస్లో వస్తాయి. Whenever we get time we go watch movies, problem ఏం లేదు. అక్కడ ఐనాక్స్లో పీవీఆర్స్లు ఉన్నాయి కాబట్టి.
అక్కడ కూడానా?
That was really really good state actually.
నిజమా?
That was the place you'd love to be in. మీరు అంటే ఛత్తీస్గఢ్ అనే పేరు వినగానే ఏదో మీరు ల్యాండ్ అవ్వగానే బుల్లెట్లు వచ్చేస్తాయి అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ ఆ సినిమాలో చూపిస్తారు కదా, అలా ఊహించుకుంటున్నాను నేను.
అలా ఉండదు, అలా ఉండదు, అలా ఉండదు, అలా అస్సలే ఉండదు అది.
ఓకే.
That was rapidly developing state. They have lot of mines there, lot of wealth, lot of minerals. Even తెలంగాణలో కూడా we don't have that many resources. అన్ని రిసోర్సెస్ అక్కడ ఉన్నాయి. అక్కడ iron ore, bauxite, coal, India second largest coal producer, India's third largest iron ore producer, one of the top 5 bauxite producing states in India, and rapidly developing.
oh.
And government is also really working very, very hard. And I personally like the schemes launched by the government, this government.
They have a vision.
మీలాగా ఒక యంగ్స్టర్ ఇప్పుడు అలాంటి స్టేట్కి వెళ్ళి నేను ఎస్పీని అని ఒక మీటింగ్ పెట్టినప్పుడు మీ పొజిషన్ ఉంటుంది, నేను కాదనట్లేదు, బట్ మీరు చూడ్డానికి చాలా యంగ్గా అనిపిస్తారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం ఎలా ఉంటుంది యాక్చువల్గా?
Yeah. They really treat me as their family member, and they look at me as their son actually many times. వాళ్ళు అంటే ఒకటి నా ఏజ్ పెద్దది కాదు, నా I'm 28 only.
correct. Yeah.
So ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఆ ఇన్హిబిషన్స్ అనేది ముందే తీసేస్తాను నేను. అంత ఎక్కువ I don't lose my temper often. ఎవరైనా వచ్చినా కానీ I make them laugh, I laugh frequently. So వాళ్ళకి ఏంటంటే వాళ్ళ రిలేటబిలిటీ ఎక్కువైపోతుంది. వచ్చినాక వెళ్ళినాక వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్తారు, ఇతను ఇలాంటి వాడు, మీకు ఏమైనా ప్రాబ్లమ్ వస్తే you can go meet him, if it is in his hands he'll do it instantly.
అవును.
మీకు సొల్యూషన్ ఏదో ఒకటి తెచ్చేస్తాడు సొల్యూషన్. ఒకవేళ అతను తెలియకపోయినా ఎవరికి కాల్ చేసి అడిగి దీనికి సొల్యూషన్ ఎలా వస్తుందని చెప్పి అడిగి he'll at least give that much time to you అనేది ఒకటి, అది వైడ్గా వెళ్ళిపోయింది కాబట్టి so that was the plus point.
మీలో ప్రజలు కానీ మీ గురువులు కానీ నేను మాలాంటి మీడియా పీపుల్ కానీ చూసిన పాయింట్ ఏంటంటే మేజర్గా ఒక ఎస్పీ స్థాయికి వెళ్ళినా కూడా ఎక్కడా అది నెత్తికెక్కలేదు మీకు. ఆ ప్రోటోకాలు నేనేంటి మీరేంటి అనే ఇది లేదు, అదే డౌన్ టు ఎర్త్. మీరు అచీవ్ చేసిన రోజు ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అలాగే ఉన్నారు.
ఫిజికల్గానా?
మెంటల్గా అఫ్కోర్స్ ఫిజికలీ అలాగే ఉన్నారు, అదే గ్లామర్ ఉంది, అదే హెల్త్ ఉంది, అదే లుక్ ఉంది. యాజ్ అ పర్సన్ మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు అంటున్నాను.
ఇంకా బెటర్ అయ్యాను యాక్చువల్లీ ఇవన్నీ చూసిన తర్వాత. అంటే ఇన్ని సమస్యలు ప్రజలే చూసిన తర్వాత చాలామంది మన దగ్గరకు వచ్చి ఏదో హెల్ప్ కోసం అడుగుతూ ఉంటారు. అండ్ అడిగిన తర్వాత I became more humble basically.
అవును.
అండ్ నా పాయింట్ ఏంటంటే being a police man I have to improve the relation between police and public. అది ఎప్పుడు బ్యాక్కి తీసుకెళ్ళకూడదు, ఉంటే అక్కడే ఉంచాలి, లేదంటే ముందుకనే తీసుకెళ్ళాలి, కానీ కిందకైతే లాక్కూడదని నా పాలసీ అనమాట. సో అందుకనే people used to like me a lot in that district. ఇప్పుడు కూడా will try.